ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరందరూ కష్టపడితే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర ముక్తకంఠంతో కష్టపడి పనిచే
గ్రంథాలయ చైర్మన్, అదేవిధంగా రాష్ట్ర చైర్మన్లు, క్షమించాలి, మాజీ ఎమ్మెల్సీలు ముగ్గురు కూడా, ఇంకా
మండల కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు బలరామన్న, అలాగే మన నిజామాబాద్ ఇన్ఛార్జ్ అన్నగారికి, అలాగే మన ఆర్మూర్ కాన్స్టిట్యుయెన్సీ ఎస్టీ చైర్మన్ తిరుపతి అన్న గారికి, సభాధ్యక్షులు మోహన్ గారికి, వేదికపై ఉన్న పెద్దలు
కలిసి మీ మీ అభిప్రాయాలు మీ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే పదవులలో 2017 కంటే ముందు, అంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మన పార్టీలో చేరిన ఆ సమయం కంటే ఎవరైతే పార్టీలో ఉన్నారో వాళ్ళ ఎక్స్పీరియన్స్ నే ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది. మీరు పేర్లు ఇచ్చినప్పుడు కూడా 2017 తర్వాత జాయిన్ అయిన వాళ్ళని లాస్ట్ ప్రయారిటీలో పెట్టుకోండి. 2017 కంటే ముందు ఎవరైతే పార్టీలో ఉన్నారో, కష్టకాలంలో పార్టీతో ఉన్నారో వారిని మొదటి ప్రాధాన్యతగా తీసుకొని, మొదటి ప్రయారిటీగా తీసుకొని వాళ్ళ పేర్లే మీరు నాకు ఏదైతే ఇవ్వవలసిందిగా ఇక్కడ ఉన్న మీకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. చాలా క్లియర్ గా చెప్తున్నా, ఏదైతే సంబంధించి ఈ ఇన్స్ట్రక్షన్స్ ని తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది. పనిచేసిండ్రు, ఏ ఎలక్షన్ లో పనిచేసిండ్రు, ఏ ఎలక్షన్ లో మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు మీ యొక్క మండలంలో ఎమ్మెల్యేకి మీరు ఎన్ని ఓట్లు వేయించారు, ఎంపీకి ఎన్ని ఓట్లు వేయించారు, మీరు లోకల్ బాడీలో దేనికి పోటీ చేసిండ్రు, పోటీ చేస్తే మీకు ఎన్ని ఓట్లు పడ్డాయి, మీకు పార్టీ ఏ ఏ బాధ్యతలు ఇచ్చింది, రిపోర్ట్ ని తయారు చేసి పైకి పంపించడం జరుగుతుంది. సో మీకు చెప్పిన ఈ ఇన్స్ట్రక్షన్స్ మేరకు నియోజకవర్గ బాధ్యులు, పెద్దలు, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు మీరందరూ కూడా ఆ రకంగానే మీరు రిపోర్ట్స్ ని, ప్రపోజల్స్ ని మాకు ఇస్తే ఆ ప్రపోజల్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అందులో నిఖార్సుగా రేపొద్దున ఏదైతే కింది స్థాయిలో పార్టీ బలోపేతానికి, పార్టీ జెండాని మోసి ఏదైతే పార్టీని గౌరవించి చచ్చే వరకు పార్టీలో ఉండే వ్యక్తుల్ని సంస్థాగతంగా గ్రామ స్థాయిలో మీరు యునానిమస్ గా మీరు కూర్చొని ఇది లిస్ట్ అని ఇస్తే ఓకే, కానీ ఒత్తిడి చేసి లేదు ఈడ మండలంలో దీన్నే పెట్టాలి, దీన్నే పెట్టాలి, ఇదే వ్యక్తికి ఇవ్వాలంటే నేనైతే అట్లా నిర్ణయానికి కట్టుబడి ఆ లిస్టు పంపించేటోడైతే కాదు. 100% మీకు ఎవరికే ఇబ్బందులున్నా మీ దగ్గరకు వచ్చినప్పుడు మీ ప్రొఫైల్.
మళ్ళీ అసెంబ్లీలో పెడదాం, బిల్లు పాస్ చేసుకుందాం. అంతదాకా లేదు, బహుశా దాంట్లో ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా రైతులకు అన్ని చేయాలి. ఇంకోటి ఇల్లు, నేను కేసీఆర్ కట్టా, డబుల్ బెడ్రూమ్ కట్టించి దులుపుకుంటున్నారు. ఎంత ఇస్తున్నాం ఒక కాన్స్టిట్యూన్సీకి? 3. కాంగ్రెస్ దయచేసి సిద్ధాంతాలకు ఉండండి. చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి కానీ అన్ని పక్కన పెట్టి రేపు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి ఎలక్షన్ లేదు, రాహుల్ గాంధీ ఎలక్షన్ లేదు, ఎవరి ఉంటాయి? మీ ఎలక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మీటింగ్ ఎందుకు పెట్టినా? ఎందుకంటే మీ అందరూ వాళ్ళ కొరకు పెట్టినా, మీ కొరకు పెట్టినా. వస్తాయి చిన్న చిన్న సమస్యలు వస్తాయి. నేను కాంగ్రెస్లో గెలిచిన సర్పంచులు వాళ్ళని పనులు అయితేనే ఓకే, టీఆర్ఎస్లో పోట్లాడి పంపించాను. ఎందుకు? ప్రజలకు మేలు అవుతుందని పంపించాను. ఇప్పుడు కూడా రైతులు బిజినెస్ నడుస్తాయి. వాళ్ళు ఒక్కరు బాగుంటే మనం అందరూ అన్ని పనులు చేసుకోవటానికి వాళ్ళ డబ్బులు రూపేసులు అవుతాయి. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మేమందరం తప్పనిసరిగా మనం అందరూ దూరంకి వెళ్ళి వచ్చినాం. ఎందుకు వచ్చినాం? ఈ ఎండల ఇది గమనించండి. మీరు అందరూ తిండి కూడా కొందరు రాలేదు. తప్పనిసరిగా ఒక్కోసారి హామీల మీద పార్టీ బాధ్యత మీద పైన ఎప్పుడో ఒకసారి ఏదైనా పనుండి ఎగ్జామ్స్ తప్ప తప్పనిసరిగా అందరూ రావాలి, లేకుంటే యాక్షన్ తీసుకోవాలని చెప్తూ, అదేవిధంగా ఏఐసిసి ఆధ్వర్యంలో గ్రామాలు, మండలంలో, బ్లాక్ ఈ కమిటీ ఓపెన్ చేస్తారు.